Who's the Minister for Municipal Administration and Urban Development, Government of Tamil Nadu? We are also delighted to welcome Mr. Elango, who is a member of Raj Sabha and a very senior lawyer and a leading uh, uh, leading lawyer in both High Court in Madras and also in Supreme Court. Also delighted to welcome Mr. Vijayan, who's a special representative of Government of Tamil Nadu. In New Delhi, they have come here to extend an invitation on behalf of Honorable Chief Minister of Tamil Nadu, Mr. Stalin, Tiru Stalin. They have, they have invited our party, the Bharat Rashtra Samiti, to participate in an all-party meeting, which will be conducted in Chennai on the 22nd of March. Now I request Mr. Nehru to say a few words to the media. Tamil Nadu, mother, ஒரு தளபதி அவர்கள் வாய்ஸ் நோ நோ ஐ எம் தெலுங்கு பெருசானா மா தெலுங்கு புக்கத் தனி தெலுங்கில் சார் முதலமைச்சர் அவர்கள் நம்முடைய சந்திரசேகரா அவருடைய இயக்கத்தில் அவரையும் அவருடைய மகனையும் இந்த தொகுதி மறை வரையீடு வரையீடுக்காக இவர்களை அனைத்து அழைத்து பேசி ஒட்டுமொத்தமாக தென்னிந்தியாவில் குறைக்கிற அந்த இடத்தை குறைக்க விடாமல் செய்வதற்காக ஒரு கூட்டம் கூட்டியிருக்கிறார்கள் அதற்கு நான் அழைப்பதற்காக என்னை அனுப்பி அவரிடம் அந்த அனுப்புதல் நம்முடைய அழைப்புதலை தந்துவிட்டு அவரிடம் பேசியிருக்கிறோம் அவரும் வருவதாக சொல்லியிருக்கிறார்கள் எனவே இந்த கூட்டு மிக சிறப்பாக அமையும் இந்த நாட்டு மக்களுக்காக அமைகிற கூட்டு

the leadership of brs is very warm gave a very warm welcome and they agreed to attend the meeting on 22nd of march the further course of action will be discussed at chennai by the leaders of various parties at chennai on 22nd of march to take the issue forward thank you thank you i'll just say one word and then yes you <inaudible> can తమిళనాడు రాష్ట్రానికి సంబంధించిన గౌరవ సీనియర్ మంత్రివర్యులు అక్కడ మున్సిపల్ మరియు పట్టణాభివృద్ధి శాఖ నిర్వహిస్తున్న పెద్దలు శ్రీ కెఎన్ నెహ్రూ గారు అదేవిధంగా వారితో పాటు రాజ్యసభ సభ్యులు గౌరవనీయులు శ్రీ ఇలంగా గారు అదేవిధంగా విజయన్ గారు వారి ప్రత్యేక ప్రతినిధి ఢిల్లీలో మరి బీఆర్ఎస్ పార్టీ కూడా ఈ అఖిలపక్ష సమావేశంలో ఇరవై రెండు తారీఖు నాడు ఇరవై రెండు మార్చి నాడు చెన్నైలో స్టాలిన్ గారి ఆధ్వర్యంలో తమిళనాడు ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఏదైతే జరుగుతా ఉందో డీలిమిటేషన్ మీద మరి అందరం కూడా ఐక్యంగా పోరాడాల్సిన సందర్భం ఇది ఎందుకంటే మరి తెలంగాణనే కాదు తమిళనాడు మాత్రమే కాదు కేరళ కర్ణాటక అదేవిధంగా దక్షిణాదిలోని ఆంధ్రప్రదేశ్ అన్ని రాష్ట్రాలకు సంబంధించిన ప్రాతినిధ్యం తగ్గే అవకాశం ఉందనే వార్తలు వస్తున్న నేపథ్యంలో సమిష్టిగా పోరాడినట్టయితే తప్పకుండా దక్షిణాది రాష్ట్రాలకు న్యాయం జరుగుతుంది అనే వారి వాదన వారు వినిపిస్తా ఉన్నారు ఈ విషయంలో మా పార్టీ తరఫున కూడా మొదటి నుంచి మేము చెప్తా ఉన్నాం ఒకనాడు పంతొమ్మిది వందల డెబ్బై ఎనభై దశకంలో ఏదైతే కుటుంబ నియంత్రణ భారత ప్రభుత్వం ఆనాడు దేశం అందరికీ కూడా చెప్పిందో మరి ఫ్యామిలీ ప్లానింగ్ ని బాగా అమలు చేసిన దక్షిణాది రాష్ట్రాలు ఇవాళ జనాభాను నియంత్రించగలిగాయి దానివల్ల ఈరోజు కొత్తగా వచ్చిన సెన్సస్ ప్రకారం మేము పార్లమెంట్ సీట్లను సంఖ్యను నిర్ణయిస్తాము అంటే ఇది ఖచ్చితంగా తెలంగాణ కానీ తమిళనాడు కానీ అన్ని దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుంది దీనివల్ల మన ప్రాతినిధ్యం తగ్గుతుంది అనే బాధ ఆవేదన అందరిలో కూడా ఉంది అందుకే ఈ విషయంలో మా పార్టీ కూడా తప్పకుండా అఖిలపక్ష సమావేశంలో మరి పెద్దలు కేసీఆర్ గారు ఇప్పటికే నెహ్రూ గారు వస్తున్నారు అని చెప్పగానే తప్పకుండా మన పార్టీ కూడా పాల్గొనాలి మనం పాల్గొని మన వాదన కూడా వినిపించాలి తెలంగాణ తరఫున కూడా గట్టిగా మన వాయిస్ కూడా వినిపించాలని చెప్పి ఆదేశించారు మరి మా పార్టీ తరఫున ఎవరు వెళ్లాలి అనేది తొందరలో నిర్ణయించి మరి ఇరవై రెండు తారీఖు నాడు జరిగే సమావేశంలో పాల్గొంటాం వి విల్ బీ పార్టిసిపేటింగ్ ఇన్ ద మీటింగ్ ఆన్ ద ట్వంటీ సెకండ్ ఆఫ్ మార్చ్ ఇన్ చెన్నై విచ్ విల్ బి హెల్డ్ అండర్ ద లీడర్షిప్ ఆఫ్ చీఫ్ మినిస్టర్ తమిళనాడు మిస్టర్ స్టాలిన్ ఆర్ పార్టీ ఆల్సో ఫీల్స్ దట్ ద సౌత్ ఆఫ్ ఇండియా విచ్ హ్యాస్ డన్ ఎక్సీడింగ్లీ వెల్ ఇన్ ఫ్యామిలీ ప్లానింగ్ కంట్రోల్ కెనాట్ బి penalized cannot be punished for implementing government of india's recommendations in 1970s and 80s. so therefore we have discussed all kinds of uh, possible solutions. now we can collectively exert pressure on union government and we will certainly participate in the meeting on 22nd and we will certainly elaborate more on that day. thank you very much and i also have my senior colleagues are leader in the opposition, leader of opposition in the council. అండ్ ఫార్మర్ మినిస్టర్స్ అండ్ మై కాలీగ్స్ ఇన్ లెజిస్లేచర్ వే వెల్కమ్ మిస్టర్ నెహ్రూ అండ్ కాలీగ్స్ ఎంపీస్ రాజ్యసభ మెంబర్స్ ఐ థ్యాంక్ దెమ్ బట్టి విక్రమార్క గారు రాస్తారా రాయబోతున్నారా మాకైతే ఇప్పటివరకు సమాచారం లేదు తమిళనాడు ప్రభుత్వానికి సంస్కారం ఉంది కాబట్టి ఇక్కడ దాకా వచ్చి ఆహ్వానించారు మరి తెలంగాణ ప్రభుత్వం యొక్క సంస్కారం ఏందో చూడాలి ఎందుకంటే ఇవాళ మమ్మ గొంతు నొక్కి మమ్మల్ని రోడ్డు మీద బారేశారు ఎంత సంస్కారం ఉందో చూద్దాం